రెండు తెలుగు రాష్ట్రాల వరద ప్రభావం రైల్వే వ్యవస్థపై భారీగా పడింది. సోమవారం సాయంత్రం నాటికి నాలుగు వందల ఎనభై ఒక్క రైళ్లను రద్దు చేసి నూట యాభై రెండు రైళ్లను దారి మళ్లించిన అధికారులు పదమూడు రైళ్లను పాక్షికంగా రద్దు చేశారు. విజయవాడ నుంచి వెళ్లే చాలా రైళ్లను అధికారులు వరదల కారణంగా రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. విజయవాడ డివిజన్లోని రాయనపాడు దగ్గర ట్రాక్ పై భారీ వరద రావడంతో అధికారులు అప్రమత్తమై వెంటనే రైళ్ల రాకపోకలను రద్దు చేశారు. అలాగే పలు ప్రాంతాల్లో ఇంకా రైల్వే ట్రాక్లను పునరుద్ధరించే పనులు వేగంగా సాగుతున్నాయి. ఒక్క విజయవాడ వరదల ప్రభావం ఎందుకు రైల్వే వ్యవస్థపై భారీగా పడింది అనేది చాలా మంది ప్రశ్న. దక్షిణ మధ్య రైల్వేకి విజయవాడ డివిజన్ అనేది గుండెకాయ లాంటిది. సౌత్ సెంట్రల్ రైల్వేలో ఆరు డివిజన్లు ఉంటే అందులో విజయవాడ డివిజన్ ఒకటి. విజయవాడ ఎంత కీలకమంటే వాస్తవానికి రెండు డైరెక్షన్లకు మించి రైల్వే లైన్లు ఉండే రైల్వే స్టేషన్లను జంక్షన్ అని పిలుస్తారు. అలాంటిది విజయవాడకు ఐదు డైరెక్షన్లు ఉన్నాయి. అంటే రెండు జంక్షన్లతో విజయవాడ రైల్వే స్టేషన్ సమానం. ఆ డైరెక్షన్లు కాజీపేట్ అంటే సికింద్రాబాద్ ఢిల్లీ రూట్కు, ఆ తర్వాత గుంటూరు, చెన్నై, గుడివాడ, విశాఖపట్నం. దక్షిణ భారతదేశాన్ని ఉత్తర భారతదేశం కనెక్ట్ చేసేది విజయవాడే. అలాగే ఈశాన్య రాష్ట్రాలకు వెళ్లే రైల్వే లైన్ కూడా విజయవాడ నుంచే వెళ్తుంది. అంటే ఒడిశా, పశ్చిమ బెంగాల్ నుంచి ఈ లైన్లు ఉన్నాయి. విజయవాడలో పది ప్లాట్ఫామ్లు ఉంటే ఒక్క రోజులో సగటున రెండు వందల యాభై రైళ్లు విజయవాడ స్టేషన్లో ఆగుతాయి. మూడు రోజులకు పైగా ప్రయాణించే వివేక్ ఎక్స్ప్రెస్ కూడా విజయవాడ నుంచే వెళ్తుంది. ఈ స్టేషన్ పై ఒత్తిడి తగ్గించడానికి రాయనపాడులో శాటిలైట్ స్టేషన్ ఏర్పాటు చేసినా అది కేవలం గూడ్స్ ట్రైన్స్ కే పరిమితమైంది. ప్యాసింజర్ ట్రైన్లు గానీ కాకినాడ, కృష్ణపట్నం పోర్ట్లలో సరుకు రవాణా విషయంలో గానీ విజయవాడ రైల్వే డివిజన్ they కీలక భూమిక. కీలకమైన బొగ్గు, ఎరువులు, స్టీల్, బియ్యం, పెట్రోలియం, సిమెంట్, మామిడికాయల ఎగుమతి ఇలా అన్నీ ఈ స్టేషన్ మీదుగానే వెళ్తాయి. మరో కీలక విషయం ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం ఇటీవల రైలు మార్గం ద్వారా సరుకు రవాణాను మరింత సులభతరం చేసేందుకు గాను మూడు డెడికేటెడ్ ఫ్రైట్ కారిడార్లను ప్రతిపాదిస్తే అందులో రెండు విజయవాడ నుంచే ఉన్నాయంటే విజయవాడ డివిజన్ ప్రాధాన్యత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒకటి ఈస్ట్ కోస్ట్ ఫ్రైట్ కారిడార్ కాగా అది ఖరగ్పూర్ నుంచి విజయవాడ, అలాగే రెండవది నార్త్ సౌత్ ఫ్రైట్ కారిడార్ కాగా ఇటార్సీ విజయవాడ. అందుకే విజయవాడ వరదల ప్రభావం రైల్వే వ్యవస్థపై భారీగా పడింది.